ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆయనే నా సంగీతము, బలమైన కోటయును, జీవాధిపతియు ఆయనే, జీవిత కాలమెల్ల స్తుతించెదను. జీవాధిపతియు ఆయనే, జీవిత కాలమెల్ల స్తుతించెదను. ఆయనే నా సంగీతము. స్తుతుల మధ్యలో నీ వాసం చేసి దూతలెల్ల పొగడే దేవుడాయనే. స్తుతుల మధ్యలో నీ వాసం చేసి దూతలెల్ల పొగడే దేవుడాయనే. వేడుచుండు భక్తుల స్వరము విని, వేడుచుండు భక్తుల స్వరము విని, దిక్కులేని పిల్లలకు దేవుడాయనే, దిక్కులేని పిల్లలకు దేవుడాయనే. ఆయనే నా సంగీతము. సృష్టికర్త క్రీస్తు యేసు నామమున జీవిత కాలమెల్లా కీర్తించెదము. సృష్టికర్త క్రీస్తు యేసు నామమున జీవిత కాలమెల్లా కీర్తించెదము. రాకడలో ప్రభుతో నిత్యముందుము, రాకడలో ప్రభుతో నిత్యముందుము. మ్రొక్కెదము స్తుతించెదం పొగడెదము, మ్రొక్కెదము స్తుతించెదం పొగడెదము. ఆయనే నా సంగీతము, బలమైన కోటయును, జీవాధిపతియు ఆయనే, జీవిత కాలమెల్ల స్తుతించెదను. ఆయనే నా సంగీతము.
ప్రియులారా, ప్రభు పేరట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి. క్షేమంగా ఉన్నారు కదా, సంతోషంగా ఉన్నారు అందరూ. దేవునికి వందనాలు చెల్లిందాం. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి యెషయా గ్రంథము 9వ అధ్యాయము 3వ వచనాన్ని మనం చదువుకుందాం. యెషయా గ్రంథము 9వ అధ్యాయము 3వ వచనాన్ని చదువుకుందాం. నీవు జనమును విస్తరింపచేయుచున్నావు, వారి సంతోషమును వృద్ధిపరచుచున్నావు. ఈ రెండవ భాగాన్ని చదువుకుందాం. వారి సంతోషమును వృద్ధిపరచుచున్నావు. ప్రియులారా, ఈవేళ ఈ ప్రాతకాల ఆరాధనలో మన ధ్యానాంశం వృద్ధి చేయు దేవుడు. మొన్న దేవుని యొక్క వాక్యము విస్తరింప చేయు దేవుడు, వేటిని వేటిని ఆయన విస్తరింప చేయగలిగిన దేవుడు ధ్యానం చేస్తాం. ఈ ఉదయకాలము ఏ విధంగా ఆయన వృద్ధి చేయగలిగిన దేవుడు అనే అంశాన్ని ప్రార్థనాపూర్వకంగా ధ్యానం చేస్తున్నాం. విస్తరించాలి అన్న, వృద్ధి చెందాలి అన్న అది మనలో ఏదీ లేదు, కానీ అది దేవునిలో ఉన్నది అనే మాట జ్ఞాపకం చేసుకుంటున్నాం. దేవుని మీద ఆధారపడే ఏ కుటుంబమైనా కూడా దేవుడు ఆయన వృద్ధి పరచగలిగినటువంటి దేవుడు అని దైవవాక్యము ధ్యానం చేస్తూ ఉన్నది. ప్రియులారా, మానవుడు ఆశీర్వదించబడతాడు, దీవించబడతాడు, విస్తరిస్తాడు, అభివృద్ధి చెందుతాడు. ఇటువంటి వాటి అన్నిటినీ మనం జ్ఞాపకం చేసుకుని ఏ విధంగా అనే ఆలోచన చేస్తే దానికి కారకుడు, కారణభూతుడు మన దేవుడే యేసయ్యే.
కలిగి ఉన్నది ఏదియో ఆయన లేకుండా కలుగలేదు కదా. కానీ మానవుడు ఒక్కొక్కసారి చాలా ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోతాడు. ఇదంతా కూడా నా వలనే కలిగింది, కేవలం నా భక్తి, కేవలం నా ప్రార్థన, లేక కేవలం నా కృషి, ఇవన్నీ నేను ఒప్పుకుంటాను. కానీ దేవుని యొక్క తలంపులలో భక్తుడు అంటాడు, ఇవన్నీ కూడా మురికి గుడ్డ వంటివి. ప్రభు యొక్క వాక్యం ప్రార్థన కొరకు ఏం చెబుతుందంటే, సువార్త వాక్య భాగాల్లో ఆవగింజంత విశ్వాసం ఉంటే ఈ కొండను వెళ్ళి సముద్రంలో పడమంటే పడిపోతుందట. మరి ఈవేళ జరగటం లేదు, కారణం ఏంటి అంటే మన విశ్వాసం అంతా కూడా లేదు అని ఒక హెచ్చరిక చేస్తూ ఉందా మనకి. కాబట్టి దేవుడు ఆశీర్వదిస్తే ఆశీర్వదించబడతాం, దేవుడు వృద్ధిపరిస్తే మనం వృద్ధి చెందుతాం, అంతే తప్ప ఇదేదో మన శక్తి, మన తెలివి, మన జ్ఞానం, మన ఇండస్ట్రీ అనుకుంటే there is nothing else, ఏది లేదు, we are nothing. కాబట్టి దేవుని యొక్క వాక్యం మాట్లాడుతూ ఉన్నది ఇక్కడ, నీవు జనములను విస్తరింప చేయుచున్నావు, వారి సంతోషమును వృద్ధిపరచుచు ఉన్నావు. యెషయా గ్రంథములో 26వ అధ్యాయంలో 15వ వచనాన్ని చూస్తూ ఉన్నప్పుడు, యెహోవా నీ జనమును వృద్ధి చేసితివి. జనమును వృద్ధి చేసిన దేవుడట ఇక్కడ అంటాడు రెండవ మాట, దేశం యొక్క సరిహద్దులను విశాలపరిచితివి, నిన్ను నీవు మహిమపరచుకుంటే. ఈ వాక్య భాగాల్లో మనకు ఏది నేర్పిస్తుంది అని ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు, యెహోవా నీ జనమును అంటే నీ జనాంగమును, నీ వంశములను, నీ ప్రజలను నీవు వృద్ధి చేస్తావు. దేశం యొక్క సరిహద్దులు నీవు విశాలపరుస్తావు. ఇలాగు చేయుట ద్వారా ఏం కలుగుతుంది అని ఆలోచన చేస్తే దైవవాక్యం అంటుంది, నిన్ను నీవు మహిమపరచుకొనొచ్చున్నావు. అందుకనే మనము సువార్త వాక్య భాగాల్లో కూడా ఒక గురుడివాని యొక్క స్వస్థత జరిగినప్పుడు తల్లిదండ్రులను అడుగుతారు అక్కడ. వాళ్ళు వారికి భయపడి, వాడు వయసుకు వచ్చిన వాడు కాబట్టి వాడిని అడిగి తెలుసుకోమంటారు.
ప్రియులారా, ఆ గ్రుడ్డివానికి కన్నులు తెరచిన దేవుడు, దేవునికి మహిమ కలిగింది. యోహాను సువార్త 11వ అధ్యాయంలో లాజరు మరణ వార్త విన్న తర్వాత శిష్యులతో వస్తూ ఉంటూ ఉన్నప్పుడు ప్రభువుని శిష్యులు అడిగిన ప్రశ్నకు జవాబు ఏమంటాడంటే, వాడు కాదు పాపము చేసింది. ఇక్కడ గ్రుడ్డివాడి విషయంలో వాడు కాదు, వాడు కన్నవారు కాదు. మరి దేని కొరకు? దేవునిని మహిమపరచటానికి అంటాడు. కాబట్టి మనం విస్తరించిన, అభివృద్ధి పొందిన అది దేవుని చేత. కాబట్టి దేవుడు ఈ కార్యముల చేత మహిమపరచబడుచున్నాడనే మాటలు ఈ ఉదయ కాలంలో మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాయి. అందుకని సామెతల గ్రంథం 11వ అధ్యాయం 28వ వచనంలో చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు, నీతిమంతులు చిగురాకు వలె వృద్ధి నొందుదురు. చూసారా, ఎవరు వృద్ధి నొందుతారని చాలా పర్టికులర్గా చెప్తాడు. ఇక అందరూ వృద్ధి చెందేస్తే మంచి లేదు, చెడ్డ లేదు. మంచిగా ఉండవలసిన అవసరం లేదు, ప్రార్థన చేయవలసిన అవసరం లేదు, చర్చికి వెళ్ళవలసిన అవసరం లేదు, దేవునిది దేవునికి ఇవ్వవలసినటువంటి అవసరం లేదు. మరి ఎవరిని దేవుడు ఇక్కడ అని ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు ఇక్కడ నీతిమంతులు చిగురాకు వలె వృద్ధులందించే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. ప్రియులారా, దానియేలు గ్రంథం 4వ అధ్యాయం 10వ వచనాన్ని చూస్తే, నేను నా పడక మీద పరుండి ఉండగా నాకు ఈ దర్శనము కలిగాను. చూడగా భూమి మధ్యను మిగులు ఎత్తుగల చెట్టు కనబడెను. ఆ చెట్టు వృద్ధి పొంది అది బ్రహ్మాండమాయను. దాని పైకొమ్మలు ఆకాశమును అంటునంతగా ఎత్తుగా దాని ఆకారము భూమి ఆ యొక్క భూతలములో కట విశాలముగా ఉంచి ఉన్నాడు. అంటే ఆ చెట్టును దేవుడు అంత వృద్ధించినట్టుగా చూస్తున్నాం. ఇక చివరి రెండు మాటలు జ్ఞాపకం చేస్తే, దేవుడు మనలను, జనాంగములను, కుటుంబాలను ఆయన ఆశీర్వదిస్తాడు, ఆయన వృద్ధునందిస్తాడు. భూ సంబంధమైన వాటివే కాదు, ఆత్మీయ సంబంధమైనటువంటి జీవితాల్లో కొరింథీ 2వ పత్రిక 9వ అధ్యాయం 10వ వచనంలో అంటాడు, ఇక్కడ మన నీతి, ఇక్కడ నీతి ఫలములట ఆయన వృద్ధినందిస్తాడట, మన నీతి ఫలాలు. రెండవదిగా అంటాడు, మా విశ్వాసమును వృద్ధి పొందించుము అని అపోస్తలులు దేవునిని ప్రార్థన చేస్తారు. భూ సంబంధమైన జీవితాల్లోనే ఇక్కడ వృద్ధి చెందటం కాదు, కానీ విశ్వాసములో వృద్ధి పొందాలి, నీతి ఫలాలు వృద్ధి పరచబడాలి అని ఇక్కడ అపోస్తలుడు ప్రార్థన చేస్తున్నారు. కాబట్టి మన దేవుడు మనలను, మన కుటుంబాలను, దేవుని కలిగినటువంటి వారిని వృద్ధి చేయు దేవుడు అనే మాట జ్ఞాపకం చేసుకుంటాను. అట్టి కృప కలుగునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు. చిన్న వాక్యాన్ని దీవించి వాక్య ధ్యానాల్లో ఉన్న వారిని వృద్ధిపరచు నాయన. పరీక్షలు రాసిన బిడ్డలు, వ్రాస్తున్న బిడ్డలకు జయము కలుగుచు, అనారోగ్యంతో ఉన్న వారిని స్వస్థపరచు, రక్షణలో నడిపించు. యేసు నామమున వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచేయి. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము. శోధనలోని తేక కీడు నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతఃకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.